Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈ ఏమంటారు, ఈ రేకుల షెడ్ వేసినాం కదా, దొడ్డి అదే బర్రెల కోసం షెడ్ వేసినాం కదా, అది షార్ట్ వీడియోలోనే చెప్పిన, అది ఎంత ఖర్చు వచ్చింది ఏంటి అనేది మనమే తెలుసుకోలే కదా. ఈరోజు వచ్చేసి కంప్లీట్ అయిపోయింది వర్క్. ఇక మనమైతే ఈ స్టేజ్ దాకా వేద్దాం అనుకున్నాం, ఇంకా చేస్తే ఇంకా పని ఉంది, కాకపోతే ఈడికే స్టాప్ అనుకున్నాం, ఎందుకంటే మనీ కూడా అయిపోయింది, ఇప్పటికే చాలనుకున్నాం. ఇప్పటికి ఎంత ఖర్చు వచ్చింది అంటే ఏమేమి తీసుకొచ్చి పెట్టినాం, ఎంతెంత ఖర్చు పెట్టినాం, అది దేని దేనికి పనికి వస్తుంది ఈ షెడ్ అనేది ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను నేనైతే. అంటే కొంచెం మన దగ్గర పాత రేకులు కూడా ఉండే, అవి కూడా మనం కొంచెం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇప్పుడైతే మనమే చూపిద్దాం, రండి ఒకసారి వెళ్దాం రేకుల లోపలికి అయితే. సో ఈ రేకులు చూస్తారు కదా, ఇవైతే కనిపిస్తున్నాయి కదా. ఈ రేకులు వచ్చేసి ఒక రేకు వచ్చేసి 14 ఫీట్లు ఉంటుంది. ఇది 14 కదా రేకులు, ఒకటి వచ్చేసి 14 ఫీట్ల డిస్టెన్స్ తోటి అండ్ మన 40 ఫీట్ల పొడవు ఉంటుంది. ఫీట్ల విధంగా చూసుకుంటే మనకు 12 రేకులు పట్టినాయి ఇట్లా మొత్తంలో 12 రేకులు. ఈ రాడ్స్ వచ్చేసి మనం దగ్గర దగ్గర 5 రాడ్లతోటి మనం అయితే ఇది ఒకటి వచ్చేసి మనకైతే ఫీట్న్నర లోపలికి పంపించేసినాం. అంటే ఇది బెడ్ పోసినాం, ఇది కనిపిస్తుంది కదా, మనం తీసిన హోల్కు హోల్ పాస్ లెక్క పోసినాం. అంటే ఈ ఐరన్ కదా ఖరాబ్ కాకుండా ఇది మనకైతే వచ్చేసి ఇలా సీసీ పోసి మనం బ్యాక్ ఫిల్ చేసినాం దీన్ని. తర్వాత వచ్చేసి ఈ రాడ్స్ ఇక్కడ మొత్తం 4, బ్యాక్ సైడ్ చూసుకుంటే 4 4. తర్వాత ఈ పైన డబ్బా ఆకారం రాడ్ ఉంటాయి కదా, దో బై దో రాడ్స్, ఇవి ఈ రాడ్ మీద ఒక్కొక్కటి అన్నట్టు. ఇది కూడా 14 ఫీట్లే కట్ చేసింది. అంటే ఈ డిస్టెన్స్ రాడ్ మీద చూస్తుంది కదా, ఇది కూడా 1 2 3 4 రాడ్స్. ఇవి 4 రాడ్ తర్వాత మళ్ళీ వచ్చేసి ఇవి పొడుగు రాడ్స్ ఇట్లా మళ్ళీ ఇట్లా రేకులకు 40 ఫీట్స్ ఉంటుంది కదా, ఇట్లా ఒకటి వచ్చేసి 1 2 3 4 రాడ్లు ఇవి కూడా. తర్వాత అయితే కంప్లీట్గా మనకు ఈ మళ్ళీ మనకు అంటే ఇలా కరెంట్ పాలు వింటాం, మన కరెంట్ ఇట్లా అన్ని అవసరం ఉంటాయి కాబట్టి ఇంకా కరెంట్ వరకు ఏం చేయలేదు, చేస్తాం. ఏమన్నా మనకు పాల క్యాన్లు కానీ ఇంకేమైనా మనకి ఇంపార్టెంట్ ఐటమ్స్ ఉంటే మన కింద కుక్కలు ఇట్లా కాకుండా ఈ కొండలు అయితే చేసినాము, కొండలు అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఫ్యాన్ కూడా ఇక్కడ చూసుకుంటే మనం అయితే ఇక్కడ ఫ్యాన్కి అయితే ఇక్కడ ఉక్కు వేసి చేసినాం. అంటే మనం కరెంట్ వరకు తర్వాత వేసుకోవాలి, ఇక్కడ కరెంట్ అయితే లేదు, కరెంట్ ఏం కరెంట్ చేయాలి. వచ్చేసి మనకి ఇంకా ఇక్కడ ఒక ఫ్యాన్ ఉంటుంది. ఇక్కడ ఒక్క ఈ పైప్ టు ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ పైప్ టు ఈ పైప్కు 2 బర్రెలు కట్టేసుకోవచ్చు మనం ఈజీగా. 2 బర్రెలు అంటే ఫ్రీగా ఉండాలనుకుంటే 2 బర్రెలు వాడుకోవచ్చు ఇక్కడ మనం. మనకు ఉన్నాయల్లా మొత్తం మనం 3 బర్రెలు. ఇప్పుడు మొత్తం ఊళ్ళో ఒక 5 పెంచుదామని ప్లానింగ్ ఉంది మావానికి. ఇది మొత్తం షెడ్ మొత్తం మావాడిది. ఇక్కడ మొత్తం ఒక 5 బర్రెలు ఉంచుకుందాం అనుకున్నాం ఫైనల్గా. ఇక్కడ నుంచి ఇక్కడ 2, ఇక్కడ నుంచి ఇక్కడ 2, అండ్ అక్కడ ఒకటి చూసుకుంటే ఇక్కడ మొత్తంలో ఒక 5 ఈజీగా 6 కూడా అడ్జస్ట్ అవుతాయి. అంటే హర్యానా బర్రెలు అలాంటివి అయితే కొంచెం కష్టం. నార్మల్గా అయితే ఇప్పుడు మన లోకల్ బర్రెలే వాడుతున్నాం మనం మొత్తంలో లోకల్ బర్రె. సో అయితే ఇలా ఉంటుంది. మళ్ళీ మనకి చుట్టూ దీనికి ఎంత ఖర్చు వచ్చింది అనేది పాయింట్ కదా మనకు ఒకటి వచ్చేసి. ఇప్పుడు ఈ రేకులు అయితే ఇంటికాడ మనకు ఫస్ట్ పాత బర్రెల షెడ్ ఉంది అన్నట్టు. ఇది ఈ అడ్డం రాడ్లు కొట్టి మనకు స్క్రూయింగ్ డైరెక్ట్ మనకు ఇప్పుడు మిషన్ ఈ రేకులకు వేసే స్క్రూయింగ్ ఉంటుంది కదా, ఈ స్క్రూయింగ్ తోటి ఫిట్ చేసినాం. ఇవి ఒక దగ్గర దగ్గర ఇవి ఎన్ని రేకులు అంటే 15 రేకులు పట్టినాయి మొత్తం ఇట్లా. ఇది క్లోజింగ్ ఇట్లా చేసినాం. ఆ పైన హైట్ మనకు గాలి కూడా లోపలిది బయటకు లోపలి బయటకు పోవాలి కదా. మనం ఏం చేసామంటే 3 ఫీట్ల జాలి ఉంటుంది కదా, ఇట్లా డబ్బాకారం తీసి చెట్లకు పెట్టే జాలి చూస్తారు కదా. ఇగో ఈ జాలి, ఇగో ఈ జాలి ఉంది కదా, ఈ జాలి కూడా మనం అయితే బైండింగ్ వైర్ లేచి బందోబస్తు కట్టేసినాం. ఆల్మోస్ట్ ఎక్కడ ఏం కాకుండా మిస్టేక్ కాకుండా ఇదంతా కట్టేసినాం. ఈ రేకులు అంటే మన ఈ మొత్తం ఈ పాత రేకులు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఇంటికాడ రేకులు. అంటే మనకి ఇంత షెడ్ ఉండే ఇంటికాడ మనకి ఆ షెడ్ ఇక్కడ వేసినాం. ఇంకా సరిపోని ఈ సైడ్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఈ వైట్ వైట్ రేకులు కనిపిస్తున్నాయి కదా, ఈ కొత్త అన్నట్టు. అంటే 12 ఫీట్ల రేకు తీసుకొని మనము దీన్ని మనం కట్ చేసి ఆఫ్ ఆఫ్ చేసి మళ్ళీ మనం ఫిట్ చేసాం అన్నట్టు. ఇది ఒకసారి చూసుకుంటే దుడ్డల కోసం అన్నట్టు, కుక్కలు గిక్కలు ఇట్లా ఏం ఎంట్రీ రాకుండా మనకైతే ఇది బాగుంటుంది అని చెప్పేసి ఇదైతే ఈ ఉపాయం కూడా ఫిట్ చేసినాము. చెప్తా ఒకసారి లోపలికి పోయి. ఇలానే ఇక దగ్గర దగ్గర ఒక 5-6 దుడ్డలు కూడా ఉండొచ్చు. ఇలా మనం తీసుకున్న 5 బర్రెలకు తగ్గట్టుగా మనకైతే 5 దుడ్డలు కూడా సాదుకోవచ్చు. ఇలా ఇలా గడ్డి కూడా వేసుకోవచ్చు. కట్టేసేది ఏముండదు, నార్మల్గా వదిలిపెట్టుడు. ఇలా కట్టేయాలనుకో కట్టేసుకోవచ్చు, ఈడొక పక్కన పెట్టి కట్టేసి ఈడొక పక్కన పెట్టి కట్టేసుకోవచ్చు. కాకపోతే దుడ్డలు కట్టేస్తాం నార్మలే కాబట్టి ఇది ఓకే. వీడికి కొంచెం ఈ హైట్ పొజిషన్ బాగలేదు కదా, కొంచెం ఒక ట్రిప్ అంతా మట్టి, లేదంటే మాకు ముంగట సైడ్ ఉంది కొంచెం గంపతో పోసుకుందామని డిసైడ్ అయినాం అనమాట. ఇలా ఈ గంపతో పోసుకుంటే కొంచెం బ్యాక్ ఫీల్ చేసినాం అనుకో కొంచెం నీట్గా అవుతుంది. తర్వాత చూసుకుంటే మనకు వచ్చేసరికి ఇక్కడ బ్యాక్ సైడ్కి వచ్చి ఇక్కడ బ్యాక్ సైడ్కి చూసుకుంటే మనకైతే ఇది కొంచెం ఎక్కువ పెట్టినామన్నట్టు. ఎందుకంటే కొంచెం సల్లు రాకుండా కొంచెం ఎక్స్ట్రా పెట్టినాం అన్నట్టు. ఇది పొజిషన్ అనేది. ఇక్కడ చూసుకుంటే ఎన్ని ఒక 6 ఇంచులతో ఉంటుంది బ్యాక్ సైడ్. ఇక్కడ సైడ్ చూసుకుంటే మళ్ళీ మనం ఇక్కడ చూస్తే ఇట్లా ఇది కూడా కొంచెం సూరు ఉండాలంటారు కదా, సూరు ఉండాలి కదా, కొంచెం వాడుకున్నాం అన్నట్టు. ఇది మొత్తం కూడా ఇట్లా ఇట్లా మొత్తం స్క్రూలు అని చెప్పినా కదా, స్క్రూస్ ఇగో ఇట్లా స్క్రూస్ ఫిట్ చేసినాం. అంటే నార్మల్గా మనం బ్యాండింగ్ హోల్స్ చేసి అంత రిస్క్ కన్నా స్క్రూలు బాగుంటాయని చెప్పి స్క్రూలు ఫిట్ చేసినాం. మొత్తం గట్టిగా ఉంటుంది. ఇక ఆల్మోస్ట్ రావడానికి ఛాన్స్ లేదు. అతి తక్కువ ఖర్చుతోనే మనకైతే అయిపోయింది. ఖర్చు కూడా ఎంత అయిందో మొత్తం చెప్తారు, రేట్లు పాయింట్ పాయింట్ చెప్తారు ఒక్కొక్కటి. ఇగో ఇక మొత్తానికైతే షెడ్ అయితే చూసారు కదా, ఈ షెడ్ ఎంత కాస్ట్ అయింది, ఎంత ఖర్చు అయింది మొత్తం చెప్పేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే చిన్న చిట్క రైతులు ఉంటారు, కొంతమంది బర్రెలు సాదాలనుకుంటారు, ఇట్లా ఎంత ఖర్చులో వేసుకోవచ్చు, ఎంత ఈజీగా అయిపోతుంది అనేది మనం చెప్పాలనుకున్నాం. కాబట్టి దీనికి మొత్తానికి మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నిలబెట్టిన రాడ్లు అండ్ ఇక్కడ ఆడికి వండబెట్టిన రాడ్లు మొత్తం టోటల్గా ఒక 50,000 కొనుక్కొచ్చినాం. మొత్తం ఇవి 50,000 రేకులు, రాడ్స్ ఇవన్నీ మేము కొనుక్కొచ్చినాం. తర్వాత ఎక్స్ట్రాగా ఏం కొనుక్కొచ్చినాం అంటే మళ్ళీ ఇక్కడ చూసుకుంటే ఇప్పుడు ఈ కొత్త పెయింట్ ఏం కనిపిస్తున్నాయి కదా రాడ్స్, ఇవి మళ్ళీ వెనక సైడ్ కొనుక్కొచ్చినాం. ఆ రాడ్స్, ఈ రేకులు, ఇంకా మనం ఎక్స్ట్రాగా ఈ మంచం కూడా ఉండాలి అని చెప్పేసి మంచం కూడా ఒక మంచం గురించి చెప్పలే, చెప్తా దాని గురించి కూడా. ఒక మంచం అయితే చేసుకున్నాం. ఎందుకంటే ఇక్కడ గట్లే మనం పొద్దున్న ఇక్కడ పని చేసినా కానీ బావి కాడ మనకి ఇక్కడ మనోనికి కావాలి ఒక 2-3 ఎకరాల జాగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడనే ఉండి కూడా స్టే చేయడానికి కూడా అవసరం అనుకుంటే వీలైతే ఇక్కడ ఉండడానికి కూడా ప్లానింగ్ తోటి కూడా చేయడం జరిగింది అనమాట. ఓవరాల్గా మొత్తంలో 70,000 ఖర్చు వచ్చింది మొత్తంలో కదా, 70 వచ్చేసింది మొత్తంలో. ఈ మేస్త్రి ఈ రేకులు వేసిన ఆయనకు మొత్తంలో మేము ఎంత ఇచ్చినామంటే 10,500 ఆయనకి ఇచ్చినాం. 10,500 రేకులేషన్ ఆయనకి ఇచ్చినాం. తర్వాత ఇంకా మనకు ఇక చిన్న చిన్న ఖర్చు, మనకు ఫుడ్ గిట్ల ఉంటుంది కదా, మనం వర్క్ చేసిన ఫుడ్ గిట్ల అంతా అన్నట్టు మోస్ట్లీ 70,000 అయితే అయిపోతుంది ఖర్చు. అంటే ఆ రేకులు అంత పెద్ద కాస్ట్ ఏం కావు. ఇవి ఫస్ట్ ఈ పాతవి కనిపించేది అయితే కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ మేము పుట్టినప్పుడు తీసుకున్న రేకులు అవి మస్తు గట్టిగా ఉంటాయి అవి. నిజంగా చెప్పాలంటే ఇక్కడైతే నార్మల్ ఉన్నాయండి. ఇట్లా కాకుండా మామూలుగా ఇట్లా కాటు పెట్ట చినిపోయాం కొత్త చినిపోతాయి. కాకపోతే మనం ఒక సాటు కోసమే మనం ఈ ప్రయత్నం చేసినాం. సో మొత్తానికైతే ఇట్లా ఇగో మళ్ళీ ఇగో బండికి సిపాయిలు కూడా చేయించినాం ఇక్కడ. ఇగో ఈ బండికి సిపాయిలు అనమాట ఇవి. అంటే ఇంక ఎడ్ల బండి ఉంది, ఆ ఎడ్ల బండికి సిపాయిలు ఖరాబ్ అయినా సిపాయిలు చేయించుకుంటూ. ఈ మంచం కూడా 8 ఫీట్లు ఉంటుంది. ఇగో ఈ డిస్టెన్స్ ఇగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 8 ఫీట్లు, ఇట్లా ఇట్లా 4 ఫీట్లు ఉంటుంది. ఇది హైట్ కూడా మంచిగా చేసినాం. దీనికి మేము ఏం చేస్తాం అంటే డ్రిప్ పైప్ అల్దాం అనుకుంటున్నాం. డ్రిప్ పైప్ అయితే అల్లితే కొంచెం మస్తు గట్టిగా ఉంటుంది. ఈ నవార్తో చేసుకుంటే మస్తు నార్మల్గా ఉంటుంది కాబట్టి డ్రిప్ పైప్ చేస్తాం. ఇక ఓవరాల్ 70,000 చెప్పిన కదా. ఈ రాడ్లు అయితే మేము మళ్ళీ వెనక సైడ్ వాడినాం. అంటే దానికి బ్యాక్ ఫీలింగ్ సిమెంట్తో ఏం చేయలేదు, నార్మల్గానే చేసినాము దుడ్డులేకని చెప్పేసి. చూద్దాం, ఒకవేళ ఏమైనా జంగు లాంటిది ఏమైనా వచ్చి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే అప్పుడు దీన్ని చేంజ్ చేసే అవకాశాలు ఉంటాయి. సో మొత్తానికి అయితే 70,000తో అయితే మనకు అది మంచి రేకుల షెడ్ అయితే పడ్డది. మీరు కూడా చేసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో మన నంబర్ పెడతా, వాడు ఎంత కాస్ట్ ఎంత మేము కొనుక్కొచ్చిన చెప్పింది అనేది మొత్తం మనం నంబర్ పెడతా. మీకు ఏమైనా డౌట్ ఉంటే మాట్లాడుకోండి. మా ఈ రేకుల షెడ్ అయితే ఇన్ని రోజులు నాదనుకోరు మీరు అందరూ, నాదైతే కాదు, బాగుంది అది. ఇక్కడ వర్క్ మనకు వచ్చు కాబట్టి, ఇంత తెలుసు కాబట్టి ఇక్కడ ఉండి నిలబడి మనం పని చేసుకున్నాం. పక్క పట్టి మన బావి ఉంటుంది కాబట్టి మనం హెల్ప్ కాబట్టి ఒక రైతు రైతు హెల్ప్ చేసుకోవాలి కాబట్టి అంత మేము ఉండి ఇక్కడ చేసుకోవడం జరిగింది. ఈ షెడ్ వచ్చేసి మొత్తం కూడా మన ఉంది. ఫ్రెండ్స్, మొత్తానికైతే వీడియో ఎట్లుంది ఏంటి అనేది మీరు చూసిన తర్వాత జడ్జిమెంట్ ఇవ్వండి. మాకు కామెంట్ రూపంలో మీ చిన్న అమూల్యమైన టైంను మాకు కేటాయించి ఒక చిన్న కామెంట్ అది వేయండి. వీలైతే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.